రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది.
ఎస్ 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 అవునక్క.
మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు kcr గారికి
ఏంది అది? ఓకే ఓకే ఎనీవే నేను ఒకటి చెప్పదలుచుకున్నా. కవితక్క లుకింగ్, ఇక్కడ కవితక్క ఎట్లా కనబడుతుందంటే she is in happy mode. She decided to do whatever it may be, anything. She ready to establish the party, she ready to contest, she ready to lead the party, she ready to question the brother and brother in law and younger brother also. And not only that, so many messages are looking through her smile and through her question, through her face, through her media conference. We can very easily understand. ఏమంటుంది అక్క చూద్దాం.
ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా kcr గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది.
ఆహా,
అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని.
లేఖ బయటకు వచ్చింది. ఎస్
నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా kcr గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం.
ఎస్ ఎస్ ఇదే నేను మా నాన్నకు లెటర్ రాసిన. I wrote letter to my father about the damaging of our B R S party by damagers. While mentioning their names, she wrote letter to her father. It is secret, but when it came out, when it spread out, she has to give answer. Yes, she accepted. It was my letter. I wrote to my father. I have been, I had been writing to my father letter through the, uh, I had been mentioning and sharing my opinions through my, to my father with letters, through letter only. But today it leaked. Who leaked it? How it happened? What has been happening in our party? అని చెప్పి క్వశ్చన్ అడుగుతా ఉన్నది కవితక్క. దానికి ఆన్సర్ కావాలి, దానికి ఆన్సర్ కావాలని చెప్పి సమాజం అంతా చూస్తూ ఉన్నది. కవితక్క కూడా చెప్తా ఉన్నది ఎవడేందనేది. ఇది వెరీ, ఇది మామూలు సింపుల్ ఏం కాదు. అంటే నాలుగు కోట్ల ప్రజల యొక్క ధనాన్ని పీక్క తిన్నటువంటి దయ్యాల పేర్లు చెప్పడానికి కవితక్క వెనకకి పోవట్లేదు. అఫ్ కోర్స్ ఆమె కూడా తీసుకోవచ్చు, కానీ ఆ దయ్యాలంతా కాదు, ఈమె మనిషి అంతా తీసుకున్నది. కవితక్క మనిషిలాగా సంపాదించుకున్నది, వాళ్ళు దయ్యాలలాగా పీక్క తిన్నారు. కాబట్టి నీ వెనక దయ్యాలు ఉన్నవయ్యా, వాళ్ళు నువ్వు శుద్ధపూసలని, వాళ్ళు దేవుళ్ళని నువ్వు అనుకుంటే నీ తప్పు. రాష్ట్రాలు కొల్లగొట్టిన దయ్యాలను పక్కన పెడతావా, తీసి పొక్కలేస్తావా? వాళ్ళ నుంచి పార్టీని కాపాడతావా, కాపాడవా? నేను పార్టీ పార్టీలో ఉండాలనా, పార్టీ పెట్టాలనా?
చూసుకుందాం అంటుంది కవితక్క. నిజంగా కూడా she is capable, నేను దానిలో డౌట్ ఏం లేదు. ఈమె మరో జయలలిత కావచ్చు, మరో మమతా బెనర్జీ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నటువంటి మహిళా నేతలలాగా మహిళ మరో మాయావతి కూడా కావచ్చు. ఆమెకి ఏం తక్కువేం లేదు, ఆమె ఇండియా మొత్తం తెలుసు. కవితను తక్కువ అంచనా వీల్లేదు. అందరినీ బంతి కట్టి బంతి కట్టి మూల కూసిన పెట్టే దమ్ము కూడా కవితకు ఉంది. ఆ మాటకారి, ఆ మాటకారితనం, ఆ మంచితనం, ముఖ్యంగా వీళ్ళ ఆ ఇంట అందరికన్నా kavitha అభిమానులు, కవితకు అభిమానులు మంచిగా ఉంటారు. ఆమె నమ్మినోని ఇంటికి పోతుంది, నమ్మినోని గౌరవిస్తుంది. కవితక్కకు చాలామంది అభిమానులు ఉన్నారు. కవితక్క అంటే నిజంగా ఆమె నవ్వుతూ సొంత ఇంట బిడ్డలాగా, నాకు తెలిసిన చిన్న చిన్న పోరలు kavitha పోరలు స్టేటస్ పెడతారు, kavitha వాళ్ళ ఇంటికి పోతుంది, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని కూర్చుంటుంది, వాళ్ళ స్టేటస్లు అవే ఉంటాయి. అంటే అంత క్లోజ్ మూమెంట్ ఇస్తుంది ఆమె. ఇప్పుడున్న హరీష్ రావు, కేటీఆర్ కన్నా Kavitha has been approaching very close to her followers. It is the signal, it is very good signal to her. బీఆర్ఎస్లో అందరితోని కేసీఆర్ను హరీష్ రావు వాళ్ళందరి kavitha బయటకు వస్తే కవితకు పెద్ద ఎత్తున ఫాలోయింగ్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలా కేటీఆర్, kcr అండ్ హరీష్ రావు గుండెల్లో రైలు పడిగేటటువంటి పరిస్థితి మామూలు విషయం కాదు. రేవంత్ రెడ్డినన్నా ఎదుర్కోవచ్చు, నరేంద్ర మోడీనన్నా ఎదుర్కోవచ్చు తప్ప ఇంటి బిడ్డను ఆడబిడ్డను మాట్లాడే దమ్మిలకు లేదు. ఒకవేళ ఎదుర్కొంటే ఒక్కటొక్కటి తీసి చెవులు వీకి బయట కొడుతుంది. అప్పుడు అది కూడా పరిస్థితి అంతంత బాగానే ఉన్నది. ఇక పరిస్థితి ఏంది అనేది ఇక లోపల పిలిచి దండం పెట్టి కాలు మొక్కే తప్ప కవితను ఏం చేసేది లేదు. ఖచ్చితంగా kavitha ఒక నాలెడ్జ్ ఉన్నోన్ని, ఒక నిజాయితీ పరుణ్ణి కానీ ఒక నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని ఇంట్లో తలపెట్టి కొడితే జరిగేది ఇదే. కవితకు జరిగింది, కవితకు తీయబోయేది ఇదే ఉంటుంది.